నవభారత రాజ్యాంగ నిర్మాత, జాతీయ నాయకులు, ప్రపంచ మేధావి, మానవతావాది, కేంద్ర మంత్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్ని దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించి వారిని స్మరించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే దళితోద్ధారకుడు, నవభారత రాజ్యాంగ నిర్మాత, రిజర్వేషన్లు అందించిన మహానేతగా చూస్తాం. అది నిజమైనప్పటికీ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ, ఈ దేశంలో ఉన్న జంతువులందరికీ హక్కులు కల్పించడం జరిగింది. మరి ఆధునిక భారతదేశం ముందుకు వెళ్ళాలంటే ఒక మనిషిని ఒక మనిషిగా చూడాలని, అందులో కులం అడ్డొస్తుందని, కుల నిర్మూలన జరగాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు పోరాడారు, సూచించారు. అదేవిధంగా దేశంలో సగభాగమైన మహిళలందరికీ సమాన హక్కులు కల్పించి ఆస్తి హక్కు కూడా వారికి కల్పించడం జరిగింది. ఈరోజు మన యొక్క రాష్ట్రపతి ఒక ఆదివాసీ బిడ్డ అయినా ఆమె రాష్ట్రపతి కాగలిగింది. ఒక విధవరాలైన మహిళ కూడా ప్రధాన మంత్రులు, మంత్రులుగా కూడా ఈరోజు మనం అందరం చూస్తున్నాం. చిన్న సర్పంచ్ నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వరకు ఈరోజు మహిళలందరూ గౌరవించబడుతున్నారంటే డాక్టర్ అంబేద్కర్ గారు కల్పించిన భిక్ష అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ యొక్క భూమిని, భారతదేశంలో ఉన్న భూమిని అందరికీ పంచాలని, జాతీయం చేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సూచించారు. మహిళలకు ప్రసవ సమయంలో మెటర్నిటీ సెలవులను ప్రకటించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కార్మికులందరికీ హక్కులు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తిస్తూ, మరి భూమి మీద జీవోత్సవంలా ఉన్న ఈ ఎస్సీ ఎస్టీలకు ఓటు హక్కు కల్పించి భూమి మీద సభ్యత్వం ప్రసాదించిన మహానేత మా యొక్క తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తిస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి ఆశయాలను, ఆలోచనలను ముందుకు తీసుకువెళ్ళాలని, అదేవిధంగా మనమందరం కూడా పాటుపడాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి జై భీమ్.
జై భీమ్.